హలో అందరికీ, రక్షాబంధన్ రోజు అయితే మా సిస్టర్స్ రాఖీ కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు రాఖీ కట్టేది మా అక్క. పోయినసారి ఏం చెప్పిందంటే పెద్ద రాఖీలు తీసుకొచ్చి కడతా అని చెప్పింది. పెద్ద రాఖీలు అంటే అప్పట్లో కడుతుండే కదా, రౌండ్గా ఉండి మెరుపులు మెరుపులు వస్తుండే, పెద్దగా ఉంటుండే, బాగుంటుండే చూడనీకి కూడా. అలాంటివి తీసుకొచ్చి కడతా అని చెప్పింది. మళ్ళీ ఇవే రాఖీలు తీసుకొచ్చి కట్టింది. ఏమైంది అని అడిగితే పిల్లలు తీసుకొని వెళ్ళలేదు ఆడ రాఖీలు సరిగా అని చెప్పింది. మా బావ కూడా అక్కడ నిలబడి వీడియో తీసుకుంటూ అదే అంటున్నాడు, నేను తీసుకోమని చెప్తే వీళ్ళు తీసుకోలేదు అని చెప్ చెప్తున్నాడు. ఇప్పుడు రాఖీ కట్టడం అయితే అయిపోతుంది. తర్వాత మా చెల్లి కడుతుంది. ఇక్కడ కనిపించేది మా మమ్మీ, మా డాడీ, నేను, మా భార్య. ఇక్కడ మా చెల్లి సైడ్కి ఉంది, ఇంకా రాలేదు. మా అక్క అయితే రాఖీ కట్టడం కంప్లీట్ అయింది. మా చిన్నల్లుడు అయితే ఇంట్లో అటు ఇటు తిరుగుతున్నాడు. అక్క రాఖీ కట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు చెల్లి కడుతుంది. ఇక తినే ఈమెనే మా చెల్లి.
అవే మంచి.
నాకు అక్క, చెల్లి, నేను ముగ్గురం.
ఇవన్నీ మన టెంపుల్ కాడ దారాలు కట్టుకున్నట్టేనే.
ఇక్కడ రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మా బామ్మర్దికి రాఖీ కట్టి రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.